ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో పేద ప్రజలందరికీ కూడా పెన్షన్లు పంచడంతో పాటుగా దివ్యాంగులకు కానీ దాదాపు ఇరవై మూడు కేటగిరీల్లో ఉన్నటువంటి వారికి వారి ఇళ్ళ వద్దకే వెళ్ళి ఒక్క రోజులో పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వానికి దక్కుతుంది. ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్, మే, జూన్ నెల ఈ మూడు నెలలు వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలతో పాటుగా జూలై నెలకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు నిన్న ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరిగింది. దివ్యాంగులకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కొన్ని కేటగిరీల్లో ఉన్నటువంటి దివ్యాంగులకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిన్న పెన్షన్ల ద్వారా పంపిణీ చేసి దేశంలోనే చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గతంలో అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఆరు వేల పెన్షన్ని అందించడం జరిగింది. దానిలో తొంభై ఏడు శాతం మందికి నిన్న ఒక్కరోజే పెన్షన్ల పంపిణీని పూర్తి చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఒక్క రోజులో ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెన్షన్ని పంపిణీ చేసి ఈరోజు అందరికీ కూడా ఒక పండగ వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. ముఖ్యంగా ఈ పంపిణీని సమన్వయంతో విజయవంతం చేసినటువంటి ఎండిఓలకు, ఇతర డిపార్ట్మెంట్లు హెడ్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మంచి సమన్వయంతో అన్ని గ్రామాల్లోనూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అందరూ నాయకులు కలిసి వెళ్ళి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అనేక చోట్ల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాలాభిషేకాలు చేశారు. అలాగే వారందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల్లో వారు చేసినటువంటి వికృత చేష్టల వల్ల దాదాపు ఇరవై మూడు మంది వృద్ధులు ఆ రోజు ప్రాణాలు విడవడం జరిగింది. ఎన్నికల కోడున్న సమయంలో ఆ రోజు సచివాలయ ఉద్యోగస్తులతో పంపిణీ చేయమని చెప్తే దాన్ని విస్మరించి సచివాలయాలకి రమ్మని చెప్పి తీవ్రమైనటువంటి ఎండల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాలంటీర్లు లేకుండా నిన్న ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు, ఇతర ఉద్యోగస్తులు అందరూ కూడా కలిసి ఒకే రోజు పెన్షన్లు పంపిణీ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము పంపిణీ చేయలేమన్న దాన్ని ఈరోజు సుసాధ్యం చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.